మీరు అందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే మీల్ మేకర్ కోడిగుడ్లు కొద్దిగా నేను ఎప్పుడు చేసినట్టు కాకుండా కొద్దిగా వెరైటీగా చేస్తాను, కొత్తగా చేస్తాను. అది ఎట్లా చేస్తాను అనేది మీకు చెప్తా, వండుకుంటా చూపెడతా. ముందుగానైతే నీళ్ళు వేడి చేస్తాను. ఈ మీల్ మేకర్లు వేడి నీళ్ళు వేసి గట్టిగా పిండుకోవాలి. 3 కోడిగుడ్లు అయితే తీసుకున్నా. ఇక మిగతా అన్నీ ఎట్లా వండుతా అనేది మీరు చూస్తురు, నేను వండుతా అంటే చూపెడతా. నీళ్ళు కాగినాయి, ఆ నీళ్ళు తీసి ఇప్పుడు మీల్ మేకర్లలో పోస్తా. కొద్దిగా చల్లారినాక గట్టిగా పిండుకోవాలి. ఇవి వేడి నీళ్ళు తీసి చన్నీళ్ళల్లో వేసిన. ఇప్పుడు నీళ్ళు లేకుండా గట్టిగా పిండుకోవాలి. ఇవి ఏం మాత్రం నీళ్ళు ఉండద్దు. ఇగో ఇట్లా ఇట్లా చేసుకోవాలి. నీళ్ళు అయితే ఇలా ఒక్క సుక్క కూడా ఉండద్దు, గట్టిగా పిండాలి ఇవి. ఇగో నీళ్ళు పిండినాక ఇట్లా అయితే ఇగో గట్టిగా గట్టిగా పిండితే ఇగో మనకి ఇగో ఇట్లా ఇసుకపోకుండా ఇట్లయితే. పెద్దవి అయితే ఇవి చిన్నవి మెల్మేకర్లు, పెద్దవి అయితే సగం చేసి కూడా వండుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కారం వేస్తాను, ఒక సగం చెంచాడు. కొంచెం అంతా ఉప్పు ఎత్తాను, రుచికి సరిపోను ఉప్పు. కొద్దిగా అంతా ధనియాల పౌడర్ ఎత్తాను. కొద్దిగా పసుపు ఎత్తాను. ఇప్పుడు ఇంట్లో కోడిగుడ్లు కొట్టిపోతాను నేను. 3 కోడిగుడ్లు కొట్టిపోతాను నేను. 2 కోడిగుడ్లతో కూడా చేసుకోవచ్చు, మనం చేసుకునే దాన్ని బట్టి. 3 కోడిగుడ్లు దీన్ని ఇప్పుడు మంచిగా కలపాలి. ఇప్పుడు ఇందులో 2 చెంచాలంతా కార్న్ఫ్లవర్ కలుపుకోవాలి. అంటే నా భాషలో మొక్కజొన్న పిండి 2 చెంచాలు అయితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మంచిగా కలపాలి, కలగలపాలి. ఇప్పుడు ఇట్లా ఇదంతా మంచిగా కలిపినా కదా, ఇది ఒక 5-6 నిమిషాలు పక్కా పెడతా మూత పెట్టి. పక్కా పెట్టి 2 ఉల్లిగడ్డలను 2 పచ్చిమిరపకాయలు కొత్తా. ఉల్లిగడ్డలను పచ్చిమిరపకాయలు కోసిన, 2 పచ్చిమిరపకాయలు కోసిన, ఎక్కువ వేయాలి. ఇవి పక్క పెడతా. గిన్నె పెడతాను పొయ్యి మీద.
నూనె పోస్తాను. దీంతో 2 పావుల నూనె పోసిన. నూనె పోసిన కదా, ఇందాక కలిపెట్టిన మెల్ మేకర్లు ఇగో మంచిగా నూనె పీల్చుకున్నాయి, ఇది అంతా పీల్చుకున్నాయి. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసి దీన్ని ఇప్పుడే కలపద్దు, కొంచెం నేరిపినట్టు అనాలి. ఇదంతా సన్న మంట మీదనే జరగాలి. నా మంట బాగానే మండుతుంది కానీ గాడికే సగం పోతుంది. ఆ కాస్త కూస్త ఉన్న మంట ఇది మంచిగా గోలుతుంది అన్నమాట. మంట బాగా పెడితేనే దానికి చిన్న మంట తగులుతుంది. స్టవ్ అయితే మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా గోలింది. ఇట్లా తీసి కలుపుకోవాలి. ఇగో అట్లా అంటే దాన్ని పట్టుకుంటుంది. ఈ కోడిగుడ్డు, కాలీఫ్లవర్ ఇదంతా మసాలా అంతా దీన్ని పట్టుకుంటుంది. పట్టుకొని మంచిగా గోలుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇట్లా వేసుకోవాలి. వేసుకొని దీన్ని మనం తిప్పుకుని దీన్ని విడివిడిగా చేసుకోవాలి. మంచిగా గోలాలి ఇది. ఇగో ఎంత మంచిగా ఫ్రై అవుతుంది. ఇగో గింత గింత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఇది. ఇక ఇట్లంతా మంచిగా దీనికి పట్టింది, మెల్ మేకర్కి పట్టింది. ఇగో ఇట్లా ఇప్పుడు ఇవి తీసి పక్క పెడతా నేను. అవి తీసి వేరే గిన్నెలో పోసిన, మళ్ళీ ఇదే కడాయి పెట్టిన. ఇంకో పావిడంతా నూనె పోతాను. కొద్దిగా అంతా సగం చెంచాడు అంతా జీలకర్ర ఎత్తాను. ముందుగా నేను కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డలు ఎత్తాను. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం పోసుకు పసుపు ఎత్తాను. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఎత్తాను. చిన్నవి ఒక 2 టమాటాలు కోసిన టమాటా ముక్కలు ఎత్తాను.
ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తాను. అప్పుడు మెల్ మేకర్లో కలిపిన కదా, కొంచెం అంత ఉప్పు వేస్తాను. రెండు పచ్చిమిరపకాయలు కోసినాను కదా, ఇప్పుడు వేస్తాను. ఈ టమాటా మొత్తం మంచిగా గోలాలి, అడగంటుకోకుండా కలపాలి. మంచి గోలింది ఇది. ఇప్పుడు మెల్ మేకర్లు ఎత్తాను. మంచిగా కలుపుకోవాలి ఇవి. కొద్దిసేపు మగ్గితే చాలు ఇది. కమ్మగా ఉంటుంది ఇది కూర. ఇదివరకు నేను ఒకసారి వండినా కానీ వీడియోలో పెట్టినా కానీ మళ్ళీ ఒకసారి వీడియోలో పెడదామని నేను వీడియోలో పెడతాను. ఇప్పుడు మనకు చపాతీకైనా, రొట్టెకైనా, జొన్న రొట్టెకైనా, అన్నములకైనా, పిల్లలకు కూడా మంచిగా ఇట్లా కోడిగుడ్లు పోసి మంచిగా ఉప్పు కారం వాళ్ళకు తగ్గట్టేసి మంచిగా గోలి ఇక అయిపోయింది కూర. మెల్మేకరు కోడిగుడ్లు మస్తున్నది. సూత్తెన బూరీలు పుడుతున్నాయి. ఇక చిన్నపిల్లలకు కూడా మంచిగా ఈ ఉల్లిగడ్డ టమాటా వేయకుండా కూడా కోడిగుడ్డు మెల్మేకర్తో మంచిగా ఇట్లా చేసి పెడితే ఒక ప్లేట్లో పెడితే కమ్మగా తింటారు వాళ్ళు. సరేనా? ఇప్పుడు దించుతాయి ఇక. అన్నం కూడా తింటాన టైం అయింది. కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. మంచిగా ఉంటుంది, కమ్మగా వాసన వస్తుంది. ఇది చాలామంది చేసుకుంటారు కానీ ఎవరైనా గట్లనే తినోళ్ళు ఉంటే చేసుకోండి, కమ్మగా ఉంటుంది. పిల్లలు చేసి పెట్టినా ఇష్టంతో తింటారు, మనమైనా తింటాం. మెల్మేకర్ టమాటా ఎన్నో రకరకాల అనుకుంటాం మెల్మేకర్తోని. ఇక మంచిగా ఉడికింది, లోపల కూడా ఫ్రై అయింది, మంచిగా ఉన్నది. ఉప్పు కారం దానికి తగ్గట్టు టమాటా, ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిరపకాయలు, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసిన కదా. చికెన్ మటన్ కూర లెక్క అనిపిస్తుంది తింటా అంటే, కమ్మగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. అమ్మకైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు పడతలేవు, మొత్తుకుంటానా. సరేనా మరి, ఉంటా.